Bigg Boss Telugu show నుంచి నాగార్జునను ఎలిమినేట్ చేయాలని Bigg Boss season two contestant Babu Gogineni tweet చేశాడు. హైదరాబాద్లోని తుమ్మిడి చెరువును కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ను నిర్మించారని ఆరోపిస్తూ శనివారం హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఈ కబ్జా ఆరోపణల నేపథ్యంలో నాగార్జునను బిగ్బాస్ నుంచి తొలగించాలంటూ బాబు గోగినేని ట్వీట్ చేశారు. నాగార్జునను ఉద్దేశించి అక్రమ కట్టడాలకు సంబంధించి దారుణమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న తమ షో హోస్ట్ను తెలుగు షో నిర్వాహకులు తక్షణమే మార్చాలంటూ బాబు గోగినేని ట్వీట్ చేశాడు. లేదంటే హౌజ్ మేట్స్, టీవీ ప్రేక్షకులు ఓట్లు వేసి మరీ నాగార్జునను ఎలిమినేట్ చేయాలంటూ ఈ ట్వీట్లో బాబు గోగినేని పేర్కొన్నారు. ఎలిమినేట్ హిమ్ బిగ్బాస్, ఇట్లు మీ బిగ్గర్ బాస్ బాబు గోగినేని అంటూ అతడు ఈ ట్వీట్లో పేర్కొన్నాడు. ఎన్ కన్వెన్షన్ నిర్మించిన భూమి కబ్జాది కాదని, పట్టా భూమి అని నాగార్జున ఓ స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు. తాను ఒక్క అంగుళం కూడా ఆక్రమించుకోలేదని ఇందులో పేర్కొన్నాడు. తప్పుడు సమాచారంతో చట్టవిరుద్ధంగా ఈ కూల్చివేత జరిగిందని నాగార్జున తెలిపాడు. కూల్చివేసే ముందు తమకు నోటీసులు కూడా ఇవ్వలేదని చెప్పాడు. కాగా బిగ్బాస్ ఎయిట్ తెలుగు మరో ఏడు రోజుల్లో మొదలుకానుంది. సెప్టెంబర్ ఒకటి నుంచి మొదలుకానున్న కొత్త సీజన్కు నాగార్జుననే హోస్ట్గా వ్యవహరించనున్నాడు. ఇటీవలే ఈ కొత్త సీజన్కు సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేశారు. అయితే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై నాగార్జున కోర్టును ఆశ్రయించబోతున్నట్లు పేర్కొన్నాడు. ఈ వివాదాల కారణంగా నాగార్జున బిగ్బాస్ను కొనసాగిస్తాడా? ఆయన స్థానంలో మరో కొత్త హోస్ట్ వస్తాడా అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ నాగార్జున తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే హోస్ట్గా ఎవరు వ్యవహరిస్తారన్నది కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. బిగ్బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా పలువురు సినిమా, టీవీ ఆర్టిస్టులతో పాటు సోషల్ మీడియా సెలబ్రిటీల పేర్లు వినిపిస్తున్నాయి. Chakravakam serial fame Indraneel Bigg Boss season ఎయిట్లో ఓ కంటెస్టెంట్గా పాల్గొననున్నట్లు సమాచారం. మరో సీరియల్ హీరో నిఖిల్ కంటెస్టెంట్గా బిగ్బాస్లోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతోంది. Hero Abhiram Varma, singer Saketh Bigg Boss హౌజ్లోకి entry ఇవ్వనున్నట్లు సమాచారం. బిగ్బాస్ కంటెస్టెంట్స్గా జబర్దస్త్ రీతూ చౌదరి, యాంకర్ సౌమ్యారావు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాతో పాపులర్ అయిన యూట్యూబర్ బెజవాడ బేబక్క కూడా బిగ్బాస్ ఎయిట్ తెలుగులోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. వీరితో పాటు Mogali Rekulu serial fame Anjali Pavan, Krishna Mukunda Murari serial heroine Yashmi Gowda కూడా బిగ్బాస్ ఎయిట్ తెలుగులోకి అడుగుపెట్టబోతున్నట్లు సమాచారం. మొత్తం వంద రోజుల పాటు సీజన్ ఎయిట్ జరగనుంది. గత సీజన్స్కు భిన్నంగా కొత్త టాస్కులు, గేమ్ షోలతో సీజన్ ఎయిట్ డిజైన్ చేసినట్లు తెలిసింది.